Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈ రోజైతే మన garden కోసం ఒక షాపింగ్ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను అనమాట. అది అసలు గార్డెన్కి సంబంధించి ఏం కొన్నాను ఏంటనేది మీకు క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తేడా ఇవి వచ్చేసి ట్రేస్. ఇవి microgreens పెంచుకోవడానికి ట్రేస్ అనమాట. అంటే మనం పైనుంచి కిందకి షిఫ్ట్ అయిపోయిన తర్వాత మొక్కలు సరిగ్గా పెరగట్లేదు కదా మన గార్డెన్లో. సో అయితే ఆకుకూరలు కూడా వేయడానికి ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది, బయట బాగా ఎండగా ఉంటుంది. అండ్ అలాగే ఆవులు మనకి ఏమీ బతకడానికి కొంచెం ప్రాబ్లంగా ఉందన్నమాట. సో అందుకనే నేను microgreens అయితే పెంచుదామని చెప్పి ఈ ట్రేస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి నేను Amazonలో తీసుకున్నాను. ఇది నాకు నేను కొన్నప్పుడైతే నాకు సెవెన్ ఫార్టీ వన్ రూపీస్ అయితే పడింది అనమాట. నేను మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను. సో ఇవి ట్రేస్. అమ్మో అతిక్కిపోయినాయి మొత్తం, ఇంత టైట్గా. ఇది ట్రే అయితే. అంటే అలాగే మనకి ఇక్కడ సీడ్స్ వేసుకోవడానికి ఇవన్నమాట. ఇవి కూడా మొత్తం వ్యాక్యూమ్ అయ్యి గట్టిగా ఉన్నాయి, రావట్లేదు అసలు. ఇది ఒక బాక్స్ సెట్ వచ్చేసి ఇదన్నమాట. కింద ట్రే వచ్చి ఇక్కడ మనం సీడ్స్ వేసుకోవడానికి బెజ్జాల ట్రే అనమాట. చిన్న చిన్న హోల్స్ తోటి ఉంది చూసారా. అంటే కింద మనం వాటర్ పోసుకోవాలి, ఇందులో ఇందులో వాటర్ పోసుకొని ఇది పెట్టుకొని మనం సీడ్స్ అనేవి జల్లుకోవాలన్నమాట. ఇవి కొన్ని రోజులకి మనకైతే మొక్కలు అనేవి వస్తాయి. కొన్ని రోజుల కంటే ఒక microgreensే కాబట్టి ఒక త్రీ ఫోర్ డేస్కి అయితే మనకి మొక్కలు అనేవి వచ్చేస్తాయి. మెంతులు అట్లాంటివి అయితే మనకి వన్ ఆర్ టూ డేస్లోనే జర్మినేట్ అయిపోతాయి. అలా వచ్చిన తర్వాత ఒక సెవెన్ డేస్ అంటే ఈ హైట్ వరకు పెంచుకునే వరకు ఉంటే పెంచుకోవచ్చు. ఇంకా తీసేసుకొని మనం కర్రీస్లో వేసేసుకోవడం అనమాట. ఇంకా ఎక్కువ రోజులు ఉంచినా సరే వాటర్ మీద కదా, సో పడిపోతూ ఉంటాయి ఇంకా. సో అందుకని వన్ వీక్లో ఎంతవరకు వస్తే అంతవరకు ఒక టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ అనేది మనం క్రాపింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ వాటర్ ఉంటాయి కదా, మనం ఒక టూ డేస్కి అట్లా చేంజ్ చేసుకుంటే మనకి హెల్తీగా ఉంటాయి అన్నమాట వాటర్ అనేవి. లేదంటే కొంచెం స్మెల్ లాగా అట్లా వస్తాయి కదా. సో అలా కాకుండా ఒక టూ డేస్కి ఒకసారి నీట్గా మనం వాటర్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు. అలాగే మనం ఇక్కడ సీడ్స్ వేసుకున్న తర్వాత టిష్యూ పేపర్ తోటి కవర్ చేసుకున్నాం అనుకోండి, ఆ వేపర్ అనేది టిష్యూ పేపర్లో నుంచి అలాగే ఉండి మాయిశ్చర్ సీడ్స్కి అయితే బాగా పట్టి తొందరగా జర్మినేట్ అవడానికి అయితే హెల్ప్ అవుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేది సమ్మర్ కదండి, సో మనం ఇలా డైరెక్ట్గా గాలికి పెట్టేసామనుకోండి కొంచెం డ్రై అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా. సో అలా కాకుండా మనం టిష్యూ పేపర్ కానీ ఒక పలచటి తడి క్లాత్ కానీ అట్లా వేసుకున్నాం అనుకో ఇంకా మంచిగా వస్తుంది అనమాట రిజల్ట్ అనేది. ఇది ఒక మోడల్. అండ్ దీనికి మూత వచ్చి కూడా ఉంది. ఇప్పుడు నేను చెప్పాను కదా మాయిశ్చర్ పోకుండా ఉండడానికి అని చెప్పి, సో అట్లాంటిది కూడా ఉంది మూత వచ్చి. ఇదైతే మూత లేదు.
జస్ట్ ట్రే, అలాగే ఇది ఒకటి హోల్స్ ట్రే అనమాట, అంతే. ఇది సెట్. ఇవి వచ్చేసి pack of one two three four five six, pack of six. నేనైతే బాగా పెద్దగా వస్తుందేమో ట్రే అనుకున్నాను, కానీ చాలా చిన్నగా వచ్చింది. థర్టీ సెంటీమీటర్స్, మన స్కేల్ అంత పొడవు ఉంది అంతే. నేనైతే పెద్దగా వస్తుందేమో చక్కగా అన్ని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకం వేసుకుని microgreens ట్రై చేద్దామని ఆర్డర్ చేశాను. కానీ నేను అనుకున్న దానికైతే చాలా చిన్నగానే వచ్చాయి. సో ఇవి నేను ఉంచుతానో రిటర్న్ పెడతానో కూడా నాకు ఐడియా లేదు. మ్యాక్సిమం రిటర్న్ అయితే పెట్టేస్తాను, ఎందుకంటే ఇంత చిన్నవి వన్ టూ టైప్స్ వేసుకోవడానికే సరిపోతాయి. ఇంకా కొంచెం పెద్దగా ఉండుంటే నాకు యూస్ఫుల్ అనిపించిండేది. And pack of six seven forty one rupees అంటే కొంచెం ప్రైస్ కూడా ఎక్కువ అనిపిస్తుంది నాకైతే. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు. అంటే మనకి ప్లేస్ లేదు, ఇంట్లోనే కిచెన్లోనే పెట్టుకొని పండించుకోవచ్చు, ఈజీగా ఉంటుంది అని అనుకునే వాళ్ళకి బాగుంటుంది అనమాట. సో మీరు ఎవరికైనా కావాలి అని అనుకుంటే లింక్ అని కామెంట్ చేస్తే నేను లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మ్యాక్సిమం డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇది మనకి ఈచ్ సెట్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా పడింది అనమాట. వన్ ట్వంటీ ఫైవ్ అంటే నాకు అంత అఫోర్డబుల్ కాదేమో అని అనిపించింది. సో అంత వర్త్ అయితే ఉండదని అనుకుంటున్నాను నేనైతే. సో ఇదండి నేనైతే తీసుకున్న ప్రోడక్ట్ రివ్యూ అయితే. సో నేను మంచిగా వస్తుందేమో కొంచెం పెద్దగా నేను microgreens అన్నీ పెంచి చూపిద్దామని అనుకున్నాను, బట్ ఇదైతే బాగాలేదు. ఇంకా ఏమైనా ఆర్డర్ చేసినప్పుడు నేను మళ్ళీ మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.